Sankranti కోసం APSRTC ప్రత్యేక బస్సులు నడపనుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేటి నుంచి 14వ తేదీ వరకు, ఇక మరలా ఈ నెల 16 నుంచి 18వ తేదీ వరకు బస్సులు అయితే నడవనున్నాయి. ఈ నెల 10 నుంచి 13వ తేదీ వరకు అన్ని సాధారణ బస్సు సర్వీసులను రిజర్వ్ చేసింది APSRTC. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, sankranti కోసం APSRTC ప్రత్యేక బస్సులను నడపనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
అంటే యాక్చువల్గా sankranti అనేది తెలుగు ప్రజలకి చాలా ముఖ్యమైన పండుగ. రెండు తెలుగు రాష్ట్రాల్లో చేసుకోవడంతో పాటు దేశ విదేశాల నుంచి కూడా కొంతమంది వస్తూ ఉంటారు. లోకల్ గా ట్రావెల్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా బస్సులను ఏర్పాటు చేసింది. 10వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు అంటే వారం రోజుల్లో 4 రోజులు ప్రత్యేక బస్సులు వేయటం అంటే కొంచెం టికెట్ రేట్లు కూడా పెరుగుతుంటాయి, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఎక్కువ మంది ప్యాసింజర్స్ అందుబాటులో బస్సులు ఉండేలాగా మెట్రో బస్సుల్ని, అవసరమైతే రూరల్ ఏరియాలో తిరిగి బస్సులను కూడా సిటీస్ వరకు తిప్పడం. ప్రధానంగా విజయవాడ నుంచి వైజాగ్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా వైజాగ్ నుంచి విజయవాడ కూడా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. రాయలసీమ నుంచి విజయవాడ, రాయలసీమ నుంచి వైజాగ్ కూడా ఎక్కువ మంది ట్రావెల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఎలాంటి ఇబ్బంది లేకుండా బస్సుల ఏర్పాటు మీద APSRTC దృష్టి పెట్టింది. అవసరమైతే టైంను బట్టి ప్రత్యేక బస్సులు ఎక్కువగా నడపాలని కూడా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఫ్లోటింగ్ ని బట్టి ఒకవేళ జనం ఎక్కువ ఉంటే అప్పటికప్పుడు కూడా బస్సులు ఏర్పాటు చేయడం మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది.
అండ్ ప్రసన్న, ప్రత్యేక బస్సులు అంటే ఎన్ని ప్రత్యేక బస్సులు నడిపే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు ఈ సంక్రాంతిలో చూసుకుంటే?
అంటే sankranti లోపు ఒక మొదటి స్టేజ్ లో 100-200 ప్రత్యేక బస్సులు నడిపే అవకాశం ప్రత్యేకంగా కనిపిస్తుంది. రెగ్యులర్ సర్వీస్ అలాగే ఉంటుంది. రెగ్యులర్ సర్వీస్ రిజర్వేషన్ ఇస్తూనే ప్రత్యేక బస్సులు నడుపుతారు. ప్రత్యేక బస్సుల వల్ల ఏంటంటే కొంచెం టికెట్ రేట్ ఎక్కువ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఒక 20-30% ఎక్స్ట్రా టికెట్ తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రత్యేక బస్సుల మీద టికెట్ రేట్ ఎక్కువ ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది.
Right, thank you Prasanna.